ఒక సినిమా చేస్తున్నప్పుడే నెక్స్ట్ సినిమాని కూడా లైన్లో పెట్టుకోవడం త్రివిక్రమ్ స్టైల్. ప్రతిసారి ఇదే చేస్తూ ఉంటారు గురూజీ. ఈసారి కూడా ఇదే చేశారు. కాకపోతే ఈసారి ప్లాన్స్ మారేలా కనిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో త్రివిక్రమ్ నెక్స్ట్ సినిమా ఏంటి? ఏ హీరోతో ఉండబోతుంది? అల్లు అర్జున్ ప్రాజెక్ట్ ఎప్పుడు మొదలు కాబోతుంది? Let's watch.
సంక్రాంతికి గుంటూరు కారంతో వచ్చారు గురూజీ. మహేష్ బాబు హీరోగా నటించిన ఈ చిత్రం 200 కోట్ల క్లబ్లో చేరింది. ఈ సినిమా తరువాత రాజమౌళితో ప్రాజెక్టు కోసం రెడీ అవుతున్నారు సూపర్ స్టార్. కానీ త్రివిక్రమ్ మాత్రం నెక్స్ట్ సినిమాపై కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. అల్లు అర్జున్ సినిమా ప్రకటించినా అది ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. ఎలా చూసుకున్నా పుష్ప 2తో బిజీగా ఉంటారు అల్లు అర్జున్. అన్ని రోజులు త్రివిక్రమ్ ఆయన కోసమే వేచి చూడాల్సొస్తుంది. అందుకే ఈలోపు ఓ మీడియం రేంజ్ సినిమా చేయాలని ప్లాన్ చేస్తున్నారు గురూజీ. దీనికోసమే నాని, రామ్ లాంటి హీరోల పేర్లు తెరపైకొస్తున్నాయి. అందులో నాని, వెంకటేష్ మల్టీస్టారర్ గురించి చర్చ బాగా నడుస్తోంది. రైటర్గా ఉన్నప్పుడు వెంకటేష్తో నువ్వు నాకు నచ్చావ్, మల్లీశ్వరి లాంటి సినిమాలు చేశారు త్రివిక్రమ్. కానీ దర్శకుడిగా మారాక ఈ కాంబినేషన్ రాలేదు. మరోవైపు రామ్ తోనూ త్రివిక్రమ్ సినిమా ఉంటుందని చాలా రోజులుగా చర్చ జరుగుతోంది. బన్నీ సినిమా ఎలాగో లేట్ అయ్యేలా ఉంది కాబట్టి వీటిలో ఏదో ఓ ప్రాజెక్ట్ ఇప్పుడు పూర్తి చేయాలని చూస్తున్నారు మాటల మాంత్రికుడు.